నమస్తే, welcome to J P nine news. ఈ రోజు సిపిఐ పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశంలో వేముల వెంకటరెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదహారవ తారీఖున గ్రామీణ పారిశ్రామిక బంధు సమ్మెను జయప్రదం చేయాలని AITUC నాయకులు వేముల వెంకటరెడ్డి అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి కార్మికులకు ప్రశ్నించే హక్కు లేకుండా చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు కోడ్లను రద్దు చేసి కనీస వేతనం ఇరవై వేలు అమలు చేయాలన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలన్నారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలన్నారు. కార్మికులు పని భద్రత కల్పించాలన్నారు. ఈ సమ్మెను రైతులు, కార్మికులు, వివిధ ప్రజా సంఘాలు జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో AITUC జిల్లా అధ్యక్షులు కోమర వెంకట్రావు, సిపిఐ గురజాల నియోజకవర్గ కార్యదర్శి మందపాటి రమణారెడ్డి, తమ్మిశెట్టి శ్రీరాములు, పత్తిపాటి వెంకట నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పదహారో తారీఖున గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె పిలుపు ఇవ్వటం జరిగింది. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె పిలుపు ఇవ్వటం జరిగింది. మనం చూస్తున్నాము, రాష్ట్రంలో జగన్ పరిపాలన కానీ కేంద్రంలో మోడీ గారు వచ్చిన పరిపాలనలో వచ్చిన తర్వాత గత తొమ్మిది సంవత్సరాల నుంచి మనం మరి కార్మికులు సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని మార్చి నాలుగు కోట్లుగా విభజించడం జరిగింది. అదేవిధంగా పరిశ్రమలలో సంఘాలు పెట్టుకోకుండా మరి నిర్బంధించడం జరుగుతుంది. మరి అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్లో కూడా మరి కార్మిక వివాద చట్టాలను పరిష్కరించే పరిస్థితులు లేవు. మరి వీటన్నిటి కూడా ఎందుకంటే కార్మిక వ్యతిరేక విధానాలు భారత ప్రభుత్వం అనుసరిస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగ పోరాటాలు మనం చూసాం ఢిల్లీలోని, ఉత్తర భారతదేశంలో. అదేవిధంగా దానికి ప్రధానమైన కారణం మరి రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవటం, మరి రైతు పంటకి వాడు వాడుకున్నటువంటి మరి ఎరువులు కానీ పురుగు మందులు కానీ మరి రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి ధరలు చూస్తున్నాము. మరి వాటి ఫలితం కూడా రైతు పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంది. మరి పంటలు పండించే రైతుకి సకాలంలో వర్ష వర్షాభావ అన అనావృష్టి అతివృష్టి వల్ల సరిగా పంటలు దిగుబడి లేకపోవడం, రైతాంగం గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా నష్టపోవడం జరుగుతుంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతుకు గిట్టుబాటు ధర నిర్ణయించాలి. నిర్ణయించడం ద్వారానే భారత ప్రభుత్వం మరి ఈ దేశంలో నుండి దేశానికి వెన్నెముకైన రైతాంగాన్ని కాపాడాలని, అదేవిధంగా మరి ఈ దేశంలో ఉన్న కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి కార్మిక కార్మికుల్ని ఉన్నటువంటి హక్కుల్ని కాలరాయకుండా ఆ నాలుగు కోడ్లను ఎత్తేసి వెంటనే కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలను కూడా అమల్లో ఉంచాలని, ఆ రకంగా భారతదేశంలో కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని కాపాడాలని, కాపాడలేని ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, గ్రామీణ రైతాంగం కూడా తిరుగుబాటు చేయాలని మరి పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల పదహారవ తారీఖున మరి గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె చేయటం జరుగుతుంది. దా అందులో అందరూ కూడా రైతాంగం, కార్మికులందరూ కూడా పాల్గొని ఈ పదహారు జరిగే బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలని కూడా మీ అందరి తరఫున ఏఐటీసీగా మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా పదహారు జరిగే జరిగే సమ్మె బంద్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.